ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ అమ్మవారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజు జనవరి పద్దెనిమిది ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది. నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఈ మాటలు వినాల్సిందే, లేదంటే మళ్ళీ జనవరి వరకు నీకు కష్టాలు అనేవి తప్పవు. ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. వెంటనే నువ్వు ఇది తెలుసుకుని తీరాల్సిందే. నేను ఏమి చెప్పినా అది నీకోసమే చెప్తాను అని నువ్వు నమ్మినట్లయితే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో అమ్మవారు మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారు ఏ సందేశం అందించినా అది మన మంచి కోసమే అని చెప్పి మనం నమ్మినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం అయితే స్టార్ట్ చేయండి. అమ్మవారి సందేశాలు మరికొంతమంది అమ్మ బిడ్డలకు షేర్ చేయండి. అలాగే ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అందించండి. ఈ మాత్రం ఆలస్యం చేయకుండా మనం అమ్మవారి యొక్క సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఈరోజు జనవరి పద్దెనిమిదవ తారీఖు. ఈ పద్దెనిమిదవ తారీఖు ఆదివారం అనేది వచ్చింది. ఈ ఆదివారం అనేది అమావాస్యతో కూడుకుని రావడం విశేషం. పైగా ఈ అమావాస్యనే చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అంటారు. ఇది వంద సంవత్సరాలకు ఒకసారి వచ్చే అమావాస్య. ఈ అమావాస్య కోసం ఎంతోమంది మునులు, ఋషులు, మహాత్ములు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు. దేనికి అంటే వారు ఏదైతే ఒక పని చేయాలి అని అనుకుంటున్నారో దాంట్లో వారికి వంద శాతం ఫలితం రావడం కోసం, అంటే వారి యొక్క సంకల్పాన్ని సిద్ధింపరచుకోవడం కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. పైగా ఇది ఈ కొత్త సంవత్సరంలో వస్తున్నటువంటి మొదటి అమావాస్య. ఇంత ప్రత్యేకమైన అమావాస్య అనేది నీ యొక్క జీవితంలో కొత్త సంతోషాలను తీసుకురావడం కోసం మాత్రమే వచ్చింది అని చెప్పి నువ్వు ఆశించి నేను చెప్పే ఈ విషయాలను పాటించి చేయొద్దు అని అన్న పనులు చేయకుండా ఉండి చేయాల్సింది పనులు ఏంటో చిన్న చిన్నవి ఖర్చు లేనివి చెప్తాను. అవి చేసుకుంటే నీ జీవితంలో ఇవి అంటే నేను ఇప్పుడు చెప్పినవి చేసిన తర్వాత చేయకముందు నీ జీవితంలో ఎటువంటి అదృష్టకరమైనటువంటి మార్పులు అనేవి వచ్చాయో చూసి నిజంగా ఈ రోజున నువ్వు నా పాదాల దగ్గరకు వచ్చి, దుర్గమ్మ నువ్వు చెప్పినట్లే చేశానమ్మా, నా జీవితం సంతోషాలతో నిండిపోయింది అని చెప్పి నువ్వే నీ నోటి ద్వారా చెప్తావు. ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ చేయాల్సిన సమయంలో చేస్తే దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఈ యొక్క సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో అలాగే అమావాస్యకు కూడా అంతే అతేంద్రియమైన శక్తులు అనేవి ఉంటాయి. కనుక అమావాస్య రోజు ఏం చేసుకున్నా సరే కానీ దానికి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. ఒక మనిషి పతనం అవ్వడానికి ఆ మనిషికి తన యొక్క బంధుమిత్రులతోనే అనేక రకాలైనటువంటి ఏడుపులు, నరదిష్టి, నరఘోష, అలాగే చేసే పనులలో కలిసి రాకపోవడం, పైగా ఆర్థికంగా ఎన్నో రకాలైనటువంటి సమస్యలు వెంటాడి వేధిస్తూ ఉండటం, ముఖ్యంగా అనారోగ్య సమస్యలతోటి ఆ వ్యక్తి బాధపడుతూ ఉండటం, మానసికమైనటువంటి సంతోషం లేక ఎప్పుడూ కూడా ఏదో కోల్పోయినట్లుగా దిగాలుగా ఉండటం, వీటన్నిటికీ కూడా కారణం ఒక నెగిటివ్ ఎనర్జీ ఆ మనిషిని వెంటాడి వేధిస్తుంది అని చెప్పి అర్థం. మరి ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి నెగిటివిటీని పూర్తిగా దూరం చేసుకోవడానికి ఈ అమావాస్య చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అసలు అమావాస్య రోజు ఏమి చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యోదయానికి ముందే అమావాస్య రోజు నిద్ర లెగవాలి. అలా లేచిన తర్వాత వాకిలంతా గనక శుభ్రంగా కడుక్కుని మంచిగా ముగ్గు పెట్టుకుని పసుపు కుంకుమతోటి అలంకరించుకోవాలి. ఇంటి వాకిలిని చూస్తేనే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలి. తరువాత ఇంట్లోకి వచ్చిన తరువాత ఒక బకెట్ నీళ్లు తీసుకుని ఆ బకెట్ నీళ్ళల్లో కాస్తంత రాళ్ల ఉప్పు వేసుకుని ఆ రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుద్ధి చేసుకోవాలి. ఈ విధంగా రాళ్ల ఉప్పు కలిపిన నీటితోటి ఇంటిని శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి మూల మూలలో దాగి ఉన్న నకారాత్మక కారాత్మక శక్తులన్నీ కూడా మురికి నీటి రూపంలో బయటకు వెళ్ళిపోతాయి. ఇంట్లో ఒక పాజిటివ్ వాతావరణం అనేది ఉంటుంది. తరువాత ఇల్లంతా కూడా గోపంచకం కానీ లేదంటే గంగాజలం కానీ అవి లేని పక్షంలో పసుపు నీళ్లతోటి కానీ ఇల్లంతా ప్రక్షాళన చేసుకుంటే ఇల్లంతా కూడా శుద్ధి అయ్యి దైవత్వంతో ఇల్లు నిండుతుందన్నమాట. ఇక తరువాత ఈరోజు స్నానం చేసే నీటిలో కొన్ని ముఖ్యమైన పదార్థాలు వేసుకుని స్నానం చేయడం వల్ల మీ యొక్క ఒంటిని, మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి ఆరాను అంటే ఆవహించి ఉన్నటువంటి నెగిటివ్ శక్తి పూర్తిగా పోతుంది. కేవలం స్నానం అనేది మన శరీరం మీద ఉన్నటువంటి మురికిని తొలగించుకోవడం మాత్రమే కాకుండా ఈ యొక్క స్నానం వల్ల మన ఇంట్లో ఒంట్లో ఒక శక్తి అనేది నిండుకోవాలి. కనుక ఆ శక్తి నిండడం కోసం మీరు స్నానం చేసే బకెట్టు నీళ్ళల్లో కాస్తంత పసుపు కానీ, లేదంటే కనుక కొంచెం రాళ్ల ఉప్పు కానీ, లేదంటే కొంచెం నల్ల నువ్వులు కానీ, లేదంటే కనుక ఒక బిల్వ దళాన్ని కానీ, లేదంటే తులసి దళాన్ని కానీ, లేకపోతే గంగా జలాన్ని కానీ, వీటన్నింటిలో నీకు అందుబాటులో ఏదైతే ఉన్నాయో, లేదంటే వేపాకు అయినా కానీ కొంచెం వేసుకుని ఆ నీటితోటి తలార స్నానం చేయాలి. ఈరోజు తలస్నానం చేయకూడదు అనుకుంటే షాంపుతోటి కానీ కుంకుడుకాయలతోటి కానీ తల రుద్దనే కూడదు. ఒట్టి నీటితోనే తలకు పోసుకోవాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక స్నానం చేసి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈరోజు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకూడదు. అమావాస్య అంటేనే చీకటితోటి నిండిపోతుంది. చీకటికి సంకేతం నలుపు కూడా చీకటికి సంకేతం. కనుక ఎవరైతే నలుపు రంగు వస్త్రాలను ధరిస్తారో వారికి శని దోష ప్రభావాలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పి మన శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈరోజు నలుపు మినహాయించి మిగతా వర్ణంలో ఉండే ఏ వస్త్రాలు అయినా సరే ధరించవచ్చు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక తరువాత ఈరోజు మీ యొక్క దేవుని మందిరంలో దేవుని చిత్రపటాలను ప్రత్యేకంగా మీ దగ్గర ఉన్నటువంటి పుష్పాలతోటి అలంకరించుకోండి. ఇవాళ రోజున అమ్మవారికి అంటే లక్ష్మీదేవికి ఎరుపు రంగు గులాబీలు కానీ, చామంతులు కానీ, ఎరుపు వర్ణంలో ఉండే ఏ ఇతర పుష్పాలతోనైనా సరే కానీ అలంకరించుకుని పాలు బెల్లంతో చేసిన పాయసాన్ని కానీ, పాలు బెల్లం బియ్యంతో చేసినటువంటి పరమాన్నాన్ని కానీ, లేకపోతే పాలు బెల్లం కలిపి నైవేద్యంగానైనా కానీ సమర్పించుకుని ఆవు నేతితో లేని పక్షంలో నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా చేసుకున్న తరువాత మీరు ఈరోజు ఇంటికి తెచ్చుకోవాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వస్తువులు ఏంటి అంటే కనుక రాళ్ల ఉప్పు ప్యాకెట్టు. ఉప్పు మనకు సముద్ర గర్భం నుంచి పుడుతుంది. అదే సముద్ర గర్భం నుంచి మహాలక్ష్మీదేవి కూడా పుట్టింది. సాక్షాత్తు లక్ష్మీదేవి పుట్టిన ఇల్లు అయినటువంటి సముద్రం నుంచి కూడా ఉప్పు పుడుతుంది. కనుక ఉప్పు ప్యాకెట్స్ని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్టే అవుతుంది. తరువాత దేవిని తెచ్చుకున్నట్లే. తరువాతది పసుపు. పసుపు మంగళకరమైన వస్తువు కనుక పసుపుని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇల్లంతా కూడా శుభంతో ఆనందంతో నిండిపోతుంది. తరువాతది వచ్చేసేసి పచ్చ గవ్వలు, అంటే చిన్న గవ్వలు, లక్ష్మీ గవ్వలు. ఈ గవ్వలు ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏ ఇంట్లో అయితే గవ్వల సవ్వడి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి గజ్జెల పట్టీలతోటి కళకళలాడుతూ తిరుగుతూ ఉంటుందంట. కనుక ఈరోజు గవ్వలు తెచ్చుకుంటే ప్రయత్నం అయితే చేయండి. ఇక తర్వాతది వచ్చేసి ధనియాలు. ధనియాలు అనేవి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. నాలుగు వైపుల నుంచి ధనద్వారాలు తెరుచుకోవడానికి, మీ ఇంట్లో ధనం అనేది నిల్వ ఉండటానికి ధనియాలు అనేవి ఈరోజు తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. తరువాతది వచ్చేసి జీలకర్ర. జీలకర్ర కూడా లక్ష్మీదేవి యొక్క స్వరూపం. జీలకర్ర ఇంటికి తీసుకొచ్చుకోవడం వల్ల కన్ కష్ట నష్టాలు తొలగిపోయి, అప్పుల సమస్యలు తొలగిపోయి, నీ ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటుతనం అనేది ఉండి వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. తర్వాతది వచ్చేసి ఇవాళ రోజున ప్రత్యేకంగా మీకు కుదిరితే కనుక తీసుకొచ్చుకోవాల్సిన వస్తువులలో మరొకటి బెల్లం. బెల్లం అంటే బంగారంతో సమానం కనుక బెల్లం అనేది ఈరోజు ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నట్లే లెక్క. కనుక బెల్లం తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. తరువాతది వచ్చేసి యాలకులు. యాలకులు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. యాలకుల మాలను అమ్మవారికి ప్రత్యేకించి అంటే ఆ యొక్క ఒక సూది దారంతో యాలకులను గుచ్చి ఒక మాలలాగా తయారు చేసి ఆ యొక్క యాలకుల మాలను అమ్మవారికి వేస్తారన్నమాట. ఇలా వేయడం వల్ల అమ్మవారి యొక్క కటాక్షం అనేది కలుగుతుంది. అట్లాగే తప్పకుండా ఇలా తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి వస్తువులన్నీ మీరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కనీసం రెండు వస్తువులైనా కూడా తెచ్చుకొని మీరు తెచ్చుకున్న వస్తువులు దేవుని మందిరంలో పెట్టుకుని తరువాత పూజ అంతా కూడా ముగిసిన తర్వాత ఆ వస్తువులను తీసి మీ ఇంట్లో అవసరానికి బట్టి వాడుకునే ప్రయత్నం అయితే చేయండి. అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఈరోజు అమావాస్య రోజు ప్రత్యేకించి తినకూడనటువంటి కూరలు వచ్చి నాన్ వెజ్ అంటే చికెన్ కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ఇంకా ఏ ఇతర నాన్ వెజ్ అంటే ఈ మాంసాహారం ఉంటుంది కదా, ఈ మాంసాహారం అనేది అస్సలు తినకూడదు. ఆదివారంతో కలిసి వచ్చింది కనుక చాలామంది ఆదివారం నాన్ వెజ్ ఎక్కువగా తింటూ ఉంటారు కనుక అమావాస్య అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ అమావాస్య రోజు నాన్ వెజ్ అనేది తింటే దరిద్రం పట్టి పీడిస్తుందన్నమాట. అలాగే శాకాహారంలో కూడా మీరు తినకూడనటువంటి పదార్థాలు క్యాబేజీ, ములక్కాయ, పొట్లకాయ, చిలకడ దుంప, చామదుంప, బంగాళదుంప, క్యారెట్, ఇలా దుంప జాతికి సంబంధించినవి, పుట్టగొడుగులు, అంత మాత్రమే కాదు గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ అయినా తీపి గుమ్మడికాయ అయినా కానీ సొరకాయ, అలాగే వచ్చేసేసి ఈరోజు తోటకూర అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటికి తెచ్చుకోనే కూడదు.
వండుకోకూడదు, తినకూడదు. ఇవి మినహాయించి మిగతా కూరలు ఏవైనా సరే కానీ వండుకోవచ్చు, తినవచ్చు. ఈరోజు ప్రత్యేకించి ఇంట్లో ఉండే ఎవరైతే అంటే కొడుకులు ఉన్న తల్లులు ఉన్నారో కొడుకులకు మీరు ఏం చేస్తారు అంటే, ఒక కొడుకు ఉన్నా, ఇద్దరు కొడుకులు ఉన్నా, ముగ్గురు కొడుకులు ఉన్నా కానీ కొడుకులు ఉన్న తల్లులు ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని నిండుగా ఉన్న అన్నాన్ని తీసుకుని నిండుగా ఉన్న అన్నంలో ఒక ముద్ద తెల్ల అన్నం, మరొక ముద్దలో పసుపు వేసి పసుపు ముద్ద, మరొక ముద్దలో కుంకుమ వేసి కుంకుమ ముద్ద, ఈ మూడు ముద్దలను కూడా ఆ ప్లేట్లలో పెట్టి తరువాత ఒక కోడిగుడ్డు తీసుకుని ఆ కోడిగుడ్డు మీద కాటుకతోటి ఒక చుక్క పెట్టి తరువాత ఆ మూడు ముద్దల మీద కాసిన్ని నల్ల నువ్వులు వేసి మీ బిడ్డకు సాయంత్రం ఈరోజు ఆరు గంటల నుంచి పన్నెండు గంటల లోపు ఇంటికి బయట అంటే మరి మరి అంటే శాంతం గేటు ఉంటుంది కదా, శాంతం మెల్లగా అలా అక్కడ కూర్చోబెట్టి తూర్పు ముఖంగా కూర్చోబెట్టాలి. ఆ ప్లేట్ను తల్లి తీసుకొని తలపై భాగం నుంచి సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు తిప్పేసేసి అది ఆ ప్లేట్లో ఉన్నటువంటి ముద్దలు కోడిగుడ్డు ఎవ్వరు తొక్కని ప్రదేశంలో గుడ్డు పగలకుండా పడవేసి రా రావాలన్నమాట. అలా పడవేసి వచ్చిన తరువాత ప్లేట్ను శుభ్రంగా కడిగి తరువాత ఆ తల్లి కూడా కాళ్ళు చేతులు ముఖము కడుక్కోవాలి. బిడ్డకు దిష్టి తీసిన తర్వాత ఆ బిడ్డ కూడా ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని లోపలికి వచ్చి కుదిరితే బట్టలు మార్చుకోవడం కానీ స్నానం చేయడం కానీ చేయాలి. ఇలా చేసిన తర్వాత ఆ బాబు స్వీట్ అనేది తిన తినాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు ప్రత్యేకంగా సాయంత్రం ఆరు గంటలు దాటిన తరువాత సంధ్యా సమయంలో నాలుగు రోడ్లు కలిసి ఉన్న దగ్గరకు, అంటే మీరు అవసరం లేకపోయినా కూడా బయటకు వెళ్ళాలి అన్న ఉద్దేశంతో నాలుగు రోడ్లు కలిసి ఉన్న దగ్గరకైతే అసలు వెళ్ళవద్దు. అమావాస్య రోజు ఎంతోమంది దిష్టి తీసి వేసుకుని ఎర్ర నీళ్ళు, నిమ్మకాయలు, ఇంకా గుమ్మడికాయలు ఇటువంటివన్నీ కూడా నాలుగు రోడ్లు కలిసిన చోట్లో పడవేస్తారు. మీరు పొరపాటును కూడా తెలియకపోయినా వాటిని తొక్కారు అంటే మిమ్మల్ని వేధిస్తున్నటువంటి కర్మలే కాకుండా మరికొన్ని కర్మదోషాలు మిమ్మల్ని పట్టి పీడించే అవకాశం ఉంటుంది. కనుక వీలైనంత వరకు దూర ప్రయాణాలు చేయకుండా ఉంటేనే మంచిది. పొలిమేర దాటకుండా ఉంటే ఇంకా మంచిది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎర్ర నీళ్లతోటి దిష్టి తీసుకోవడం చాలా ఉత్తమం. ఒక మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అన్నా కూడా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా కూడా, ఆ మనిషి ఏ పని చేసినా కూడా కలుసుబాటుతనంగా ఉండాలి అన్నా ఆ మనిషి మీద నెగిటివ్ శక్తి ఉండకూడదు. ఆ నెగిటివ్ శక్తికి కారణం బంధుమిత్రుల యొక్క ఏడుపులు, కన్ను దిష్టి. ఈ దిష్టిని తొలగించుకోవడానికి ఈ అమావాస్య చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కనుక ఒక చెంబుడు నీళ్లు తీసుకోండి. అందులో కాస్తంత ఎరుపు కొంచెం అంటే సరుపు పసుపు వేస్తే అవి ఎరుపు రంగులోకి వచ్చేస్తాయి. అందులో కొంచెం వెంట్రుకలు, కాస్తంత రాళ్ళ ఉన్న ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు, ఒక ఉప్పు, ఓ చిన్న బొగ్గు ముక్క వేసి ఎవరికి వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో పెద్దవాళ్ళ చేతనైనా కానీ తీయించుకుని ఎవరూ తొక్కని ప్రదేశంలో ఆ నీటిని పారబోయటం వల్ల మీకు ఉన్నటువంటి దిష్టి దోషం పూర్తిగా తొలగిపోతుంది. ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంటికి బూడిద గుమ్మడికాయను దిష్టి కట్టుకోవాలి. చక్కగా బూడిద గుమ్మడికాయ అనేది ఇంటికి తెచ్చుకుని పసుపు రాసి కుంకుమ బొట్టుతోటి అలంకరించుకుని మీ ఇంటి బయట ఈ యొక్క గుమ్మడికాయను కట్టుకోవాలి. అలాగే రాత్రి పది గంటలు దాటిన తర్వాత బూడిద గుమ్మడికాయను తీసుకుని ఆ గుమ్మడికాయ మీద ఒక హారతి బిళ్ళను పెట్టి దాన్ని వెలిగించి ఇంటి బయటకు వెళ్ళి సవ్య దిశలో మూడు సార్లు, అపసవ్య దిశలో మూడు సార్లు తిప్పి ఆ గుమ్మడికాయను పగలగొట్టాలి. దీనివల్ల ఇంట్లో ఉన్నవారికి అలాగే ఇంటికి ఉన్నటువంటి నరదిష్టి, నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది. అలాగే సాయంత్రం ఆరు గంటలు దాటిన తర్వాత ఒక పచ్చి నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను అడ్డంగా కొయ్యండి. నిలువుగా కట్ చేసి ఒక నిమ్మ బద్ద మీద పసుపు, మరొక నిమ్మ బద్ద మీద కుంకుమ పెట్టి ఆ రెండింటి మీద ముద్ద కర్పూరపు బిళ్ళలను పెట్టి తరువాత గడపకు ఇరువైపులా కూడా ఆ యొక్క నిమ్మ తొనలను పెట్టి ఆ యొక్క హారతి బిళ్ళలు వెలిగించి అంటే తలుపులన్నీ కూడా తీయాలి. దీనివల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి ఏదైతే నకారాత్మక శక్తులు ఉన్నాయో, ఏదైతే కనుదిష్టి ఉందో ఇదంతా కూడా బయటకు వెళ్ళిపోతుందన్నమాట. ఇవన్నీ కూడా అమావాస్య రోజు చేయకపోయినా సరే కనీసం వీటిలో మీకు కుదిరిన వీలును బట్టి కొన్ని పరిహారాలైనా కానీ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు అని అంటే కనుక మనిషి ఎప్పుడు సంతోషంగా ఉండాలి అంటే ఆ మనిషికి నెగిటివ్ అనేది పట్టి పీడించకూడదు. ఆ మనిషి సంతోషంగా, మనశ్శాంతిగా, ఆనందంగా, ఆరోగ్యంగా మా ఉండాలి. చేసే పనుల్లో చక్కగా కలిసి వచ్చే జీవితాంతం కూడా ప్రశాంతంగా బ్రతకాలి అంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఎప్పటికప్పుడు కూడా తీసివేసుకుంటూ ఉండాలన్నమాట. కనుక ఖచ్చితంగా మీరు ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చే చేసుకుని సంధ్యా సమయంలో కూడా ఈరోజు ఇంట్లో లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజు లక్ష్మీదేవి సంధ్యా సమయంలో భూలోక సంచారం చేస్తుంది. ఏ ఇంట్లో అయితే చక్కగా దీపం వెలుగుతూ ఉంటుందో, ఏ ఇంట్లో అయితే గొడవలు చికాకులు అనేవి లేకుండా ఉంటాయో, భార్యాభర్తల మధ్య గొడవలు తగువులు లేకుండా ఉంటారో, పిల్లలు కిలకిలా నవ్వుతూ ఉంటారో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుందన్నమాట. కనుక ఇవాళ రోజున సంధ్యా సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో దీపారాధన అనేది చేసుకుని తీరాలి. అలాగే ఈరోజు చేయవలసిన పరిహారాలు ఏంటి, పాటించవలసిన నియమాలు ఏంటి, ఏ రంగు చీరలు ఏ రంగు వస్త్రాలు ధరించకూడదు అనేది తెలుసుకున్నారు కదూ.
అలాగే ఇవాళ రోజున శనీశ్వరుడికి తైలాభిషేకం చేసి తొమ్మిది నువ్వుల లడ్డూలను నైవేద్యంగా పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే కనుక శని దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే ప్రత్యేకించి ఇవాళ రోజున నానబెట్టిన శనగలను ఉడకబెట్టి శివాలయంలో ప్రసాదంగా పంచిపెడితే నీకు ఉన్నటువంటి దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. ఇవాళ రోజున గోమాత సేవ, గోమాత పూజ చేసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి కూడా తమలపాకుల మాలను సమర్పించుకోవడం వల్ల మీ మీద ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. కనుక ఈ నియమాలను పాటించుకుంటూ ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఆనందంగా ఉండవచ్చు. అలాగే ఈ సంక్రాంతి కీడుతో వచ్చింది కనుక సంక్రాంతికి వచ్చినటువంటి కీడు దోషం ఏది కూడా మిమ్మల్ని పట్టి పీడించకుండా మీరు జీవితాంతం కూడా సంతోషంగా, ఆనందంగా, ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకోకుండా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మనశ్శాంతిగా, ప్రశాంతంగా ఉండటానికి ఈ పరిహారాలు అనేవి మీకు అద్భుతంగా ఉపయోగపడతాయి. అర్థమైంది కదా? మరి ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. బాబావారు, అమ్మవారు చెప్పిన సందేశం వెనుక ఉండే ఆంతర్యం మీ మంచి కోసమే అని చెప్పి మీరు నమ్ముతారు అని కూడా అనుకుంటూ ఉన్నాను. మరి అమ్మవారికి, బాబావారికి మీకు నమ్మకం ఉంటే కనుక ఓం శ్రీమాత్రే నమః లేదంటే ఓం శ్రీ సాయిరామ్ అని టైప్ చేస్తూ మాత్రం మర్చిపోవద్దండి. మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో, అమ్మవారి సందేశంతో మరలా మీకు మంచి ఆశీస్సులతో అమ్మవారు, బాబావారు మీ ముందుకు వచ్చి మీకు ఆశీస్సులు అందజేస్తారు. తప్పకుండా మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.